బెజవాడను షేక్ చేస్తున్న ముంబై నటి జిత్వాని ఎపిసోడ్ వారం రోజులుగా అనేక ఆరోపణలు ఏకంగా సీనియర్ ఐపీఎస్లనే టచ్ చేసింది. ఈ కేసు రాజకీయంగానూ దుమారం రేపుతుంది. దీంతో ఈ కేసుపై ఏపీ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఈ కేసు విచారణకు విచారణ అధికారిగా ఏసీపీ స్రవంతి రాయ్ని ఏపీ ప్రభుత్వం నియమించింది. ఈ కేసులో చాలా సీరియస్ ఆరోపణలు ఉన్నాయన్నారు విజయవాడ సిపి రాజశేఖర్ బాబు. సీనియర్ ఐపీఎస్లపై ఆరోపణలు కాబట్టి డీజీపీతో చర్చించి ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నట్లు సిపి రాజశేఖర్ బాబు స్పష్టం చేశారు. దీనిపై హోంమంత్రి వంగలపూడి అనిత స్పందించారు. బాధితురాలు ఆన్లైన్లో ఫిర్యాదు చేశారని, విచారణ కోసం మహిళా అధికారిని నియమించామని హోంమంత్రి వెల్లడించారు. పోలీసుల విచారణలో తప్పు చేసినట్లు తేలితే అధికారులతో సహా ఎవరిని వదిలిపెట్టమన్నారు. పోస్టింగ్ల కోసం గత ప్రభుత్వంలో కొంతమంది అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించారని ఆమె అన్నారు. గత ప్రభుత్వంలో పోలీస్ విభాగాన్ని నిర్వీర్యం చేసే వారి సొంత పనులకు ఉపయోగించుకున్నారని విమర్శించారు. ఈ కేసులో ఎవరు ఉన్నా బాధితురాలికి న్యాయం చేస్తామన్నారు.